హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ చూపించబోతున్నానండి. ఇది చాలా చాలా హెల్తీ రెసిపీ అండి. రాగులతో చేసుకునే బ్రేక్ఫాస్ట్ అండి. ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనం ఎప్పుడు ఉప్మా, ఇడ్లీ, దోశ కాకుండా ఇలా వారానికి ఒకసారి అయినా కూడా అప్పుడప్పుడు ఈ విధంగా చేసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక టీ గ్లాస్తో రాగులను తీసుకొని ముందు రోజు నైటు మనం కడిగి నానబెట్టుకోవాలండి. మనం ఏ గ్లాస్తో రాగులను తీసుకున్నామో మళ్ళీ అదే గ్లాస్తో పెసర్లను తీసుకొని కడిగి నానబెట్టుకోండి. దీన్ని ఒక గంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పెసర్లు రాగుల్ని మనం మళ్ళీ ఒక 2-3 సార్లు కడిగి ఇందులో ఉన్న వాటర్ని అనేది తీసేసుకోవాలండి. ఈ రాగులు పెసర్లలో మురికి ఎక్కువగా ఉంటుంది. మనం వీటిని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని మనం కడిగి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో 8 గ్లాసుల వాటర్ని యాడ్ చేయాలి. మనం టీ గ్లాస్తో మనం రాగుల్ని పెసర్లని తీసుకున్నాం కదా, అదే గ్లాస్తో 2 గ్లాసులకి 8 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకొని ఇప్పుడు మనం కడిగిన రాగుల్ని ఇందులో వేయాలి. ఇప్పుడు ఇందులోనే మనం కడిగి పెట్టుకున్న పెసర్లని కూడా ఇందులో వేయాలి. మీరు పెసర్లు కనుక లేకుంటే మీరు పెసరపప్పు కూడా యాడ్ చేయొచ్చు. పెసరపప్పు అయితే రాగుల్ని కొంచెం ఉడికిన తర్వాత యాడ్ చేయండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ను వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ని స్లిమ్ టు మీడియంకి పెట్టుకుంటూ వీటిని ఉడికించుకోవాలి. మీరు కావాలనుకుంటే కుక్కర్లో 1-2 విజిల్స్ వచ్చే వరకు కూడా వీటిని ఉడికించుకోవచ్చు. మధ్య మధ్యలో వీటిని కలుపుతూ ఉండండి. అయితే మీరు సాయంత్రం కనుక చేసుకుంటే ఉదయం నానబెట్టుకొని వీటిని చేసుకోండి, మీకు ఈజీగా అయిపోతుంది. వీటిని మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి ఉడికించండి. ఇవి ఉడికేటప్పుడు మూత కొంచెం పక్క కనిపెట్టండి, పొంగకుండా ఉంటుంది. మనం ఉడికిందో లేదో అప్పుడప్పుడు చూసుకోవాలి. మనకు రాగులు పెసర్లు పూర్తిగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో వాటర్ అన్నీ తగ్గిపోయే వరకు మనం పూర్తిగా ఉడికించుకోవాలి. అయితే మనకు పెసర్లు కొంచెం ముందుగా ఉడుకుతాయి, రాగులు కొంచెం నిదానంగా ఉడుకుతాయి. కాబట్టి రాగులు పూర్తిగా ఉడికిపోయే వరకు ఉడికించండి. ఇందులో ఉన్న వాటర్ అన్నీ తగ్గిపోయే వరకు స్టవ్ని స్లిమ్లో పెట్టుకొని ఉడికించండి. రాగులు ఉడికిన తర్వాత మనకు ఈ విధంగా చిక్కగా తయారైపోతుందండి. ఇది ఉడికిన తర్వాత చల్లారాక ఇంకా చిక్కబడుతుందండి. మీకు జారుడుగా కావాలనుకుంటే ఇంకొన్ని వాటర్ కూడా యాడ్ చేసి కలుపుకోండి.
మీరు దీన్ని బ్రేక్ఫాస్ట్గా కాకుండా షుగర్ ఉన్న వాళ్ళు మరియు లావుగా ఉన్న వాళ్ళు మీరు లంచ్లోకి, డిన్నర్లోకి ఈ విధంగా చేసుకొని తినేయచ్చు. తొందరగా బరువు తగ్గిపోతారు, షుగర్ కూడా కంట్రోల్గా ఉంటుందండి.
ఇప్పుడు దీంట్లోకి తాలింపు పెట్టుకోవడానికి మనం స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 2 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేయాలి. మీకు నెయ్యి ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక స్పూన్ కూడా యాడ్ చేయండి. మనం నెయ్యిని కొంచెం వేడైన తర్వాత ఇందులో పావు స్పూన్ మిరియాలు, సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు పలుకులు, 2 ఎండుమిర్చి, ఒక 3 కట్ చేసుకున్న మిర్చిని వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి జీడిపప్పు వేగిపోయిన తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ జీలకర్ర,
ఒక 4-5 వెల్లుల్లిపాయలను కూడా కొంచెం చిదిపి వేయండి. ఇందులోనే కొంచెం కరివేపాకును వేసి ఒకసారి కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు దీన్ని కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే కొంచెం ఇంగువను కూడా యాడ్ చేసి మనం స్టవ్ ఆఫ్ చేసి మనం ఇంతకుముందు ఉడికించుకున్న రాగులను మనం కలుపుకోవాలి. మనకు తాలింపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం ఉడికించిన రాగుల్లో కలుపుకోవాలి. అయితే రోజు ఉప్మా, ఇడ్లీ, దోశ బోర్ కొట్టినప్పుడు ఈ విధంగా హెల్తీగా రాగులతో చేసి పెట్టండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా హెల్తీ రెసిపీ అండి. ఇప్పుడు దీన్ని మనం సర్వింగ్ చేసుకొని రోజుకొక బౌలు ఈ విధంగా చేసుకొని తింటే కూడా చాలా ఆరోగ్యానికి మంచిది. మీకు ఎప్పుడైనా టిఫిన్స్ బోర్ కొట్టినప్పుడు హెల్తీగా రెసిపీ ఏమన్నా చేసుకోవాలనుకున్నప్పుడు ఈ విధంగా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.